కృష్ణాజిల్లా గుడివాడలో వైకాపా నాయకులపై వాలంటీర్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎన్నికల్లో వారి స్వార్థ రాజకీయాల కోసం తమను బలవంతంగా విధులకు రాజీనామా చేయించారని ఆరోపించారు. భరోసా కల్పిస్తామని చెప్పి మోసం చేసిన వైకాపా నేతలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తమను తిరిగి విధుల్లోకి తీసుకుని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మీరు జాబు రిజైన్ చేయండి, మా పార్టీ అధికారంలో రాగానే మీ జాబ్ మీకు ఇస్తాము, మీకు ఎటువంటి భరోసా ఉండదు, మన పార్టీ రాగానే మీకు అప్పు చెప్తాం, మీ జాబ్ మీకు ఉంటుంది, లేని పక్షంలో మేము ఏదో ఒకటి మీకు చూస్తాము అని అన్నారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏం జరిగిందంటే, మేము ఒకళ్ళ ఇంటికి వెళ్తేనండి, ఇదిగో కూర్చోండి వస్తామని మమ్మల్ని ఇటు చూసి అటు పరిగెట్టి వెళ్ళిపోతున్నారండి. మాకు ఇట్ట వైసీపీ కార్యకర్తలు మాకు అన్యాయం చేసి బలవంతంగా మాతో రాజీనామా చేపించారు.
నేను హ్యాండిక్యాప్డ్ పర్సన్నే, మా వారు కూడా హ్యాండిక్యాప్డ్ పర్సన్. ఆయన కూడా మాకేం ఆధారం లేదండి. ఇచ్చే ఐదు వేల కోసం మేము వాలంటీర్లుగా చేసుకునే వాళ్ళము. తర్వాత మన పార్టీ వస్తుంది, మిమ్మల్ని తీసుకుంటాము అన్నారండి. ఇప్పుడు మా జాబుల గురించి అడిగితే వైసీపీ వాళ్ళని ఒక్క సమాధానం కూడా ఎవరు ఏమీ చెప్పట్లేదండి. మా జాబులు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి.